Hi friends, the original inhabitants of Bharatvarsha, భారతదేశము పూర్ పూర్వీకులు, భారతదేశపు ఆదిలో ఉన్న పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎయిటీన్ నైంటీ త్రీలో Gustav Solomon Uppert Gustav Solomon Uppert అనే జర్మన్ సాంస్క్రిట్ పండిట్ అండ్ అప్పుడు పచ్చియప్ప కాలేజీ చెన్నై, అప్పుడు మద్రాస్, దాని ప్రిన్సిపాల్, ఆయన ఈ బుక్ రాశాడు, the original inhabitants of Bharatvarsha. అందులో చాప్టర్ త్రీ, మూడవ చాప్టర్లో ఈ మల్లుల గురించి ఉంది. మల్లులు, మాలలు. ఈ మల్ల మల్ల అనేది ఎందుకు వచ్చిందంటే, పాతకాలంలో మలై, మలై అంటే పర్వతం, మల్లు వీళ్ళంతా పర్వత ప్రాంతానికి చెందిన వారు కాబట్టి వీళ్ళు మలై, మల్ల, మాల, పల్లవ్ ఇలా రకరకాల రాష్ట్రాలు రకరకాల పేర్లతో వీళ్ళను పిలిచినట్టుగా ఈ మూడో చాప్టర్లో ఆయన రాశాడు. దాని గురించి ఆయన చాలా సవివరంగా చాప్టర్ రాశాడు. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించాలి. సో పాతకాలంలో రాజులు ఉన్నప్పుడు రాజులు, చక్రవర్తులు, ఈవెన్ మనకు మహాభారత కాలంలో కూడా మల్లులు ఉండేవాళ్ళు, మల్ల యుద్ధం చేసేవాళ్ళు. రాజులు వాళ్ళ ఆస్థానంలో ఉన్న మల్ల మల్ల వీరులను వాళ్ళను అన్ని విధాల వాళ్ళకు సరైన పోషణ, ఆరు ఆహారం ఇచ్చి మంచి సౌకర్యాలు కల్పించి, సో అతను వేరే దేశపు మల్లుని ఓడిస్తే ఆ దేశము ఆ దేశానికి గర్వకారణంగా ఈ దేశ ఈ గెలిచిన రాజ్యులు భావించే పరిస్థితులు ఆ రోజులలో ఉండేవి. సో ఆ రకంగా ఆ రోజులలో ఈ మాలలు ఎవరైతే మల్లులు అంటున్నామో వీళ్ళు అత్యంత ఘనమైన గౌరవాన్ని పొందిన కాలం పాతకాలం. సో దాని తర్వాత పరిస్థితులు ఈ ఇప్పుడు మనకు ఇప్పుడు సర్కస్ ఎలాగ పోయిందో, తర్వాత వీధి నాటకాలు ఎలాగ పోయాయో, అలాగే మల్ల యుద్ధాలు కూడా పోయాయి. సో పా పాతకాలం కుస్తీలు పట్టడం ఇవన్నీ ఉండేది. ఈ మధ్యకాలం లేదు, చాలా తక్కువ. సో మా ఇప్పటికి కూడా రెజ్లింగ్ ఫైట్స్ జరగవచ్చు వరల్డ్ వైడ్, బట్ అది అది ఒక కాంపిటీ ఆ కాంపిటీషన్ వేరే. ఇది సాధారణంగా గ్రామాలలో కూడా మల్ల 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 వీరులు ఉండేవాళ్ళు, బండలు పెద్ద పెద్ద గుండ్లు ఎత్తేవాళ్ళు ఇట్లా.
సో ఆ బాపత్తు కింద ఈ మాలలు ఉన్నట్టుగా మనకు ఈ గుస్టవ్ గారు రాస్తాడు. ఆయన ఆయన కూడా ఇంకొక మాట అంటాడు. ఆయన ఏమంటాడంటే, వీళ్ళు ఒరిజినల్గా వీళ్ళను ఈ బ్రిటిష్ వాళ్ళు ఎస్సీ కింద వేయాలా బీసీ కింద వేయాలా అని చాలా కాలము మీమాంస తర్జున పడి, సో వీళ్ళు ఎందుకంటే తక్కిన వాళ్ళకు ఒక కులము ఆపాదించబడింది, వీళ్ళకు ఒక కులము ఆపాదించబడలేదు. సో అందువల్ల వీళ్ళను బీసీలుగా పరిగణిస్తే వాళ్ళకి ఏదో ఒక కులం ఇవ్వాలా. కమ్మరి, కుమ్మరి, చా మనకు ఈ వడ్రంగి, చాకలి ఇట్లా రకరకాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళకు కులము ఆపాది వాళ్ళ వాళ్ళకు వృత్తి ఆపాదించబడింది. అలాగా ఈ మాలలకు లేదు కాబట్టి వీళ్ళను ఆఖరుకు ఆ బీసీల్లో పెట్టడానికి వాళ్ళు చ వాళ్ళ రూల్స్ ఒప్పుకోలేదు కాబట్టి ఇలా ఎస్సీ కింద తోసేశారనేది ఈ దాని సారాంశం. సో ఆ రకంగా ఈ ఒకప్పుడు వెలుగు వెలిగిన ఈ మాలలు మల్లులు వీరులైన వాళ్ళు ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ప్రస్తుతము రకరకాల ఆటుపోట్లు తట్టుకుంటూ చివరికి ఇప్పుడు వర్గీకరణలో అందరి దృష్టిని వీళ్ళు ఆకర్షించారు. ఎందుకంటే మాదిగలకు అన్యాయం జరిగిందని ముప్పై ఏళ్ళ నుంచి జరుగుతున్న ప్రచారం, దానికి వాళ్ళకి అన్యాయం చేసిన మాలలు అన్న ఆ సంకేతంతో ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఈ మాలలు మాదిగలు వీళ్ళ గురించి ఈ సమాజం ప్రత్యేకించి వాళ్ళ మీద వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఈ గూగుల్ సెర్చ్ చేసే వాళ్ళు కూడా చాలామంది అయ్యారు. సో ఇది స్థూలంగా సో ఈ మల్లులు మాలలు చరిత్ర. Thank you.